Welcome to M M C News.
Sir, Tirupati parliament B J P అభ్యర్థి, గతంలో మీ పార్టీ గూడూరు వైసీపీ ఎమ్మెల్యే
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ. శరవణ భవ వర్క్ యూపీవీసీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ఇటీవల వెంకటగిరి ఒక కార్యక్రమానికి వచ్చి మీ మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. దీని మీద మీరేం స్పందిస్తారు?
ఏం చేశారు?
గూడూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆయన అయినప్పటికీ ఐదు సంవత్సరాలుగా మిమ్మల్ని అక్కడే చూస్తున్నారనేసి, ఏ నాయకుడిని ఒక దళితుడి ఇంటికి తీసుకెళ్ళినా మీరు ఒప్పుకోవడం లేదనేసి, ఆయన పెత్తనం విషయంలో మీరు జోక్యం చేసుకుంటున్నారనేసి ఆరోపణలు చేశారు. బడుగులు ఎదగకుండా మీరు అడ్డుకుంటున్నారని తీవ్రమైన ఆరోపణ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు నేను పంతొమ్మిదిలో పోటీ చేస్తానన్న కొన్ని అవసరాల దృష్ట్యా పార్టీకి ముఖ్యం, పార్టీకి పనిచేయండి అని చెప్పి తిరుపతి పార్లమెంట్ మరియు బాపట్ల పార్లమెంట్ అబ్జర్వర్గా వేశారు. ఇప్పుడు అబ్జర్వర్లు అంటే ఎవరెవరో ఆలోచనలు వేరేగా ఉన్నాయి, కానీ అప్పుడు అబ్జర్వర్ అంటే గ్రౌండ్ లెవెల్లో ఎవరు ఎక్కడ ఎలా సూట్ అవుతారా లేదా వాళ్ళ రిపోర్ట్ ఇవ్వటం, ఆల్టర్నేట్ ఎవరన్నా ఉండారా చెప్పటం. కానీ తుది నిర్ణయం అధినేతది. దాని ప్రకారం వారు గెలిపించాల్సిన బాధ్యత కూడా, ఎందుకంటే ఆ కంటిన్యూటీ కోసం అప్పుడు ఎలక్షన్ ఇన్ఛార్జ్ అన్నట్టు పేరు మారి అబ్జర్వర్ నుంచి ఆ విధంగా చేసుకోపోవడం జరిగింది. బాపట్ల పక్కనే ఉన్న ఒంగోలు కూడా ఎలక్షన్ ఇన్ఛార్జ్గా చేశాను. తిరుపతి వరకు వస్తే, తిరుపతి పార్లమెంట్ వరకు వస్తే వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట చూసినాను. వరప్రసాద్ గారి అభ్యర్థిత్వం గూడూరులో అధినేత డెసిషన్ ఫైనల్గా ఎమ్మెల్యేగా ఆయన పెట్టడం జరిగింది. మా రిపోర్ట్లు కూడా దానికి సహకరించాయి. నేను వ్యతిరేక అన్నప్పుడు ఏ విధంగా నేను చేశాను అది ఆయనకు తెలియదు. వెంకటగిరిలో బయట నుంచి వచ్చిన వ్యక్తి అంటే ఆయన నిజ స్వరూపం బయటపడింది. అయినా కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇతను గెలిపించి తీసుకొని రావాల్సిందిగా నాతో పాటు మిగతా నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. సో నేను కూడా ఒక భాగమై వెంకటగిరి ఎమ్మెల్యే గెలుపులో అలాగే గూడూరు అభ్యర్థి గెలుపులో ఒక భాగమయ్యాం. ఎప్పుడూ లేని మెజారిటీ వాకాడు మండలంలో తెచ్చాం. మరి ఇవన్నీ మేము చేస్తేనే కదా అయింది. అవన్నీ మర్చిపోయి అంటే ఇప్పుడు మా నాన్నగారు ఎంతమందిని ఎమ్మెల్సీలు చేశాడు, ఎంతమందిని ఎంపీలు చేశాడు, ఎంతమందిని బడుగు బలహీన వర్గాల నుంచి ఎమ్మెల్యేలు చేశాడు అనేదానికన్నా నేను చేసిందే చెప్తుంటాను. ఒక మాటలో చెప్పాలంటే అవగాహన లేమని ఒకటి మాట చెప్పగలుగుతాను, అంతకుమించి ఇంకేం చెప్పలేను ఆయన గురించి. ఏం ఆరోపణలు చేశాడు, ఎలా ఆరోపణలు చేశాడు, ఏంటి ఆయన ఇబ్బందులు, అది ఆయనకే తెలుసుండాలి. గూడూరులో ఉన్నాం కాబట్టి ఒకవేళ గూడూరులో ఎలక్షన్ మీటింగుల్లో ఒక నిర్దిష్టమైన కారణం చెప్పగలిగితే ఈ ఊర్లో, ఈ పంచాయతీలో, ఈ మండలంలో ఇలా చేశారు అని ఒకవేళ ఆయన అక్కడ ఆరోపణలు చేస్తే నాకు తెలిసి అక్కడ లోకల్ నాయకులే తగిన రీతిలో జవాబిస్తారు ఉన్న వాస్తవాలతోనే. వెంకటగిరికి వచ్చేసి అక్కడ గురించి ఏదో మాట్లాడినందు మాత్రాన ఇక్కడ అతకదు, అది ఆయన అవగాహన లేమి అంతే. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్ అన్నారు, ఐఏఎస్ ఆఫీసర్గా మీకెంత అవగాహన ఉందో నేను ఊరికి ఒక చిన్న ప్రశ్న వేస్తాను. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన రిటైర్ అయ్యాడా?
అర్లీ రిటైర్మెంట్ తీసుకున్నాడా? మీకు ఎంతమందికి అవగాహన ఉంది?
ముందస్తుగానే వీఆర్ఎస్ లాగా ఇచ్చారని చెప్పారు సార్.
ఎందుకు? ఎవరైనా రిటైర్ అయిన తర్వాత పాలిటిక్స్లో ఎంటర్ అవుతారు, తప్పులేదు, ఏ సర్వీస్లో ఉన్నా. తొందరగా రిటైర్మెంట్ తీసుకొని ఇప్పుడు మన కర్నూలు ఎమ్మెల్యే ఇంతియాజ్ గారు నెల్లూరు జాయింట్ కలెక్టర్గా ఉండి కంటెస్ట్ చేయాలి కాబట్టి అర్లీగా రిటైర్మెంట్ తీసుకున్నాడు, పర్మిషన్ తీసుకొని రిటైర్మెంట్ అయ్యేసి చేరాడు. ఆ అవసరం ఇక్కడ పడలేదే, ఎందుకు రిటైర్, ఎందుకు అర్లీగా తీసుకున్నారు? కొన్ని విషయాలు తెలుసుకోవాలి.
ఇక్కడ ప్రభుత్వంలో విభేదాలు వచ్చి రిజైన్ చేశారు.
ఎక్కడో వచ్చి ఏదో చెప్పేస్తే అవ్వదు. అంటే ఇది మీకే వదిలేస్తున్నాను, ఆయనలాగా నేను విచక్షణ రహితంగా నేను మాట్లాడలేను. కానీ గూడూరు విషయం వెంకటగిరికి వచ్చి చెప్పడం కన్నా గూడూరు విషయం గూడూరులో చెప్తే బాగుంటుంది, అక్కడ నాయకులు దానికి జవాబు చెప్తారు. కానీ ఎంపీగా చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ వచ్చి మాట్లాడినప్పుడు విలేకరులుగా మీకు తెలియాల్సిన బాధ్యత ఉంది. రిటైర్మెంట్ తీసుకుంది ఎప్పుడు, ఎలక్షన్లో పోటీ చేసింది ఎప్పుడు, ఎందుకు అవసరం వచ్చింది మీరే కనుక్కోండి. ఇంకా
సార్ సార్ గత కొద్ది సేపటి క్రితం ఇద్దరు ఏఎంసీ చైర్మన్లు పార్టీ సభ్యత్వానికి పార్టీకి రాజీనామా చేశారు సార్. దీనిపై మీరేమంటారు సార్?
అది వారి ఇష్టం. పార్టీ సభ్యత్వానికి రిటైర్ ఏం చేశారు, రాజీనామా చేశారు, వారి ఇష్టం. మరి మేమేం చెప్తాం, పార్టీ సభ్యత్వమే కదా.
పదవులు కూడా పదవులు
అయ్యా
పదవులకు కూడా రాజీనామా చేశారు సార్.
ఏం పదవి
ఏఎంసీ చైర్మన్ సార్.
ఏడుంది? లేని పదవికి రిజైన్ చేశారంటే ఉన్న పదవికి రిజైన్ చేస్తారు, లేని పదవికి ఎవరన్నా చేయగలుగుతారా?
వాళ్ళు చెప్పేస్తారు పదవులకి సభ్యత్వానికి రాజీనామా చేస్తాను.
మీరు అందుకే కొంచెం, లేకపోతే మీరు ముందర నా దగ్గర రండి, నేను చెప్తాను మీకు ఏం ప్రశ్నలు వేయాలి.
అంటే గత కొన్ని రోజులుగా అధికార పార్టీ
నాలుగు నాలుగు ఐదు నెలల క్రితమే
పదవి టైం అయిపోయింది.
పదవుల టర్మ్ అయిపోయింది, పదవుల టర్మ్ అయిపోయింది. అయిపోయిన దాన్ని ఇప్పుడు రిజైన్ చేస్తామంటే, ఇప్పుడు రిజైన్ చేస్తాం పార్టీ అభ్యర్థం అంట
పార్టీ సభ్యత్వానికి.
అది ఓకే. దానికి జిల్లా ప్రెసిడెంట్గా వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరు ఇద్దరు?
నోటి రమణారెడ్డి, సింగంశెట్టి భాస్కర్.
వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికే కాదు, నియోజకవర్గంలో ఉన్న నాయకులకి, పార్టీ శ్రేణులకి ఇదివరకు పదవులు ఏ ఎలాంటి పదవులైనా, సర్పంచ్ పదవి అయినా ఏదైనా కూడా రాజకీయంగా యాక్టివ్గా ఉన్న వాళ్ళకి, ప్రజలకు అందరికీ ఒకటే విజ్ఞప్తి. వెంకటగిరి నియోజకవర్గాన్ని ఆనం రామనారాయణ రెడ్డి నాలుగు సంవత్సరాలుగా మోసం చేసి పీల్చి, రక్తం పీల్చి నాశనం చేశాడు, అభివృద్ధికి ఆటంకం కలిగించాడు. నేను ఇదివరకు కూడా చెప్పిన, ఇప్పటికీ చాలదన్నట్టు ప్రత్యేకమైన దృష్టి వెంకటగిరి మీద పెట్టాడు. మంచిదే, తప్పులేదు. ఆయన కంకణం కట్టుకున్నాడేమో నన్ను ఓడించాలనో, లేదా మా ఇద్దరికి ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతూ ఉంటుంది, రాజకీయ మైదానంలో నేను కూడా ఏంటో చూపిస్తాను అని అన్నాడు. అదే చూపిస్తున్నాడేమో, చేయనండి. ఫైనల్గా గేమ్ ఆడటం ఒక ఎత్తు అయితే ప్రజల తీర్పు ఫైనల్, వాళ్ళే చెప్తారు. ఇది దీనిలో రెండో మాట కూడా లేదు. అందరికీ తెలిసిన విషయం, ప్రెస్ ముందర ఎందుకు చెప్పరు? ప్యాకేజ్ ఇది, ఇది అర్థం కావటం లేదా? నెల్లూరులో మొత్తం చెప్తారు, ప్యాకేజ్ ముట్టింది, అలకి వీడి రంగంలోకి దిగాడు, ఎన్ని రోజులు ఇంట్లో కూర్చో ఉన్నాడు, ఇక్కడ నేను ఈ ప్యాకేజ్ ప్రకారం ఇంతమందిని అప్పచెప్తాను, ఇది ఒక ప్యాకేజ్ ఇది. అంటే ఎన్నుకున్న నాయకులు, ఎన్నుకోబడ్డ నాయకులు కొందరు టర్మ్లు అయిపోయినాయి, నేను ఇచ్చాను కాబట్టి మిమ్మల్ని అమ్మే హక్కు నాకుందని ప్యాకేజ్ చేసి అమ్ముతున్నారు. అందుకని ప్రజలకు చెప్పేది, వెంకటగిరి ప్రజలకు చెప్పేది అదే. రేపు నేను వచ్చి చూస్తానా అనుకోరు చూస్తారా కాదు, మీ విజ్ఞతకే వదులుతున్నాను, మీరు నిర్ణయం తీసుకోండి. మిమ్మల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు పెట్టి ప్యాకేజీగా హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
తెలుగుదేశం పోయేసి మనుగడ ఎలా ఉంటుంది, మసులుకోగలుగుతారా? ఈరోజు మొదటి వరుసలోనో పక్కన కూర్చోగలిగిన అర్హత పొందిన వాళ్ళు రేపు మూడో వరుసలో ఉంటారా, నాలుగో వరుసలో ఉంటారా? మీ పరిస్థితి ఏంటో మీరే అవగాహన తెచ్చుకోండి, మీరే ఆలోచించుకోండి. ఎవరిని అనాల్సిన అవసరం మాకు లేదు. ఈ ప్యాకేజ్ చేసి మీకు మాయ మాటలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి అభివృద్ధికి ఆటంకం కలిగించిన ఆనం మాటలు విని మోసపోకండి. క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇంట్లో మీటింగ్ అన్నారు, సబ్జెక్ట్ వేరు. తోటలో సంవత్సరీకం అన్నారు, ఎవరన్నా చూసారండి సంవత్సరీకం జరిగిందాడా? లేకపోతే ప్రెస్ మీట్లా, పొలిటికల్ ప్రెస్ మీట్లా? దానికి బాలకృష్ణారెడ్డి గారి మీద గౌరవం ఉండి నలభై సంవత్సరాలుగా నా స్నేహితుడు అన్నప్పుడు దానికి తగిన రీతిలో ఆ మర్యాద ఇవ్వాలా? ఆ మీటింగ్లు వేరే దగ్గర పెట్టుకోవాలా? అంటే వచ్చిన వాళ్ళందరినీ తలిపేసేయండి రా, వీళ్ళంతా మా వాళ్ళే అని ప్యాకేజ్ చేసి చూపించడం. ఈరోజు వెంకటగిరి, దాని సభ పేరేంటి? ఆత్మీయ సమావేశం. అంటే ధైర్యంగా చెప్పేది కూడా లేదు, మభ్యపెట్టి మనుషులు తీసుకొని వస్తున్నారు మాయ మాటలు చెప్పి. లేదా రెండో పద్ధతి ఉంది తెలుగుదేశంకి, ఒకడు ఈ జబ్బు పట్టుకుంటాడు, ఒకడు ఈ జబ్బు పట్టుకుంటాడు, మధ్యలో ఒకడు కండు వేస్తాడు. అరగంటలో మా వాళ్ళు వచ్చేస్తారు. నేను దానికి విరుగుడుగా మొన్న ఇదే అయింది, అంటే నేను ఊరు పేరు చెప్పిన మీరు చూసుకోవచ్చు. కరుడు కట్టిన తెలుగుదేశం అతను పార్టీ మారుతున్నాడు, జనం నమ్మరు సార్, అందుకని పక్కనుండే వాళ్ళని దూరంగా ఉండమన్నా. ఇప్పుడు కండువా వేస్తాను, మళ్ళీ ఎందుకు వచ్చిందిలే అని చెప్పి నేను పక్కన నిలబడతాను, నువ్వే వేసుకో కండువా అన్న, నేను పక్కనే ఉంటాను అంటే ఇంక జనాలకి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఎలాంటి అనుమానం లేకుండా. సో ఇంత క్లియర్గా అంటే ఎవరు చెప్పక, అందుకనే మా మా గేమ్ ఇంకా నడుస్తూ ఉంటుంది.
అక్కడ గెలిచేదేం లేదు. ఆత్మకూరు ఆడ అక్కడ ఎంపీ గారు, ఎంపీ క్యాండిడేట్ గారి అక్కడి నుంచే న్యూస్ వచ్చింది కదా, పదివేలతో ఓడిపోతున్నాడు అని. సర్వేలన్నీ చేశాయి కదా, ఆడే అయిపోయింది కదా. ఇంకా ఈ ఈ ఊరు ఆ ఊరు ఇవన్నీ చూస్తానంటున్నారు. ఎవరి మీద ప్రేమతో రాని, నేను ఎప్పుడూ సిద్ధమే. సంతపేటలో ఇప్పుడు దాకా రాజకీయం చేశారు, మళ్ళీ వెంకటగిరి వాళ్ళు సంతపేటకు వస్తారా? తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఒక అవగాహనకు రావాలి, ప్రజలు ఒక అవగాహనకు రావాలి. ఏం జరిగిందో నాలుగు సంవత్సరాలు తెలుసు, గుర్తుపెట్టుకోండి.
మొన్నటిదాకా మీ పార్టీ అభ్యర్థిత్వం విషయంలో గుర్రుగా ఉన్న కలిమిలి రాంప్రసాద్ రెడ్డిని నిన్న పార్టీలోకి తిరిగి ఆహ్వానించారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
వల్లివేడు దగ్గర గుడిలో చెప్పాడు ఇదివరకే, పార్టీ కోసం పనిచేస్తాం, అధినేత ఏ అభ్యర్థిని పెట్టినా వారి కోసం పనిచేస్తామని. నేను ఆ రోజే ప్రెస్ మీట్లో చెప్పిన. చెప్పే విధానంలో ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. నేను కూడా నేను చెప్పాలనుకుంది ఒక రకంగా కొంచెం హార్ష్గా, కొంచెం గట్టిగా రావచ్చు, కఠినంగా ఉండొచ్చు. కానీ ఫైనల్ ఎసెన్స్ చెప్పాల్సింది ఏంటి అనేది ఆ రోజు కూడా ఆ మాటల్లో వినబట్టి నేనే చెప్పినా మీకు. అభ్యర్థి కోసం పాటుపడతాము, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ భాగంగా వెంకటగిరి ఇది వరకు కన్నా ఎక్కువ మెజారిటీ తెస్తానని చెప్పింది కలిమిలి రాంప్రసాద్ రెడ్డి. ఆ రోజే స్వాగతించాను, ఆ రోజే నేను చెప్పాను, నాకన్నా సీనియర్ నాయకుడు, నాకన్నా ముందర నుంచి ఉన్నాడు పార్టీలో, ఆయన సేవలు ఈ పార్టీకి అవసరం. నా వైపు నుంచి సస్పెన్షన్ ఎత్తేయడానికి నేను ఎవరికైతే చెప్పాలో, ఎలాంటి మెసేజ్ పంపించాలో, ఎలాంటి రిపోర్ట్ పంపించాలో ఆ విధంగా నా వంతు కృషి ఉంటుంది, నా వంతు నేను చేయాల్సిన పని ఉంటుందని ఆ రోజే చెప్పినదని మీ ముందరే చెప్పినాను. సో అప్పుడే నా నా తరఫునిచ్చి ఒక వెంకటగిరి అప్పుడు ఇన్ఛార్జిగా, జిల్లా అధ్యక్షుడిగా అలాంటి రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని ప్రకారం పెద్దలు నిర్ణయించి సస్పెన్షన్ ఎత్తివేయడం జరిగింది. చాలా సంతోషం.
అలాంటి నాయకుల సేవలు మా పార్టీకి అవసరం. స్వాగతిస్తున్నాను. త్వరలో రాంప్రసాద్ని కలిసి ఎక్కడెక్కడైతే ఆయన సేవలు పార్టీకి అవసరమో, ఎలాగ వినియోగించుకోవాలో, అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి తప్పకుండా చర్చించుకొని దాని ప్రకారం అతనికి అంటే ఆయన ఐడియాలు కూడా తీసుకొని పార్టీ ఆయన మైండ్లో కూడా ఉంది, పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ రావాలని, దానికి అనుగుణంగా అందరం కలిసి పనిచేస్తాం.
ఎంపీపీ ఒక సర్పంచ్ తెలుగుదేశం పార్టీలో చేరాలని చెప్పేసి వెంకటగిరి ఎంపీపీ
బాబు వెంకటగిరి ఎంపీపీ తనుజారెడ్డి శివ గారు, మీరు అదన్నా కొంచెం గుర్తింపు ఇవ్వండి. ఇప్పుడు ఇప్పుడు నా పక్కనుండే ఆమె పేరు శారదమ్మని చెప్పాలా లేకపోతే బాలా అని చెప్తే ఇక్కడ ఎట్టుంటారు? పేర్లు వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు చెప్పండి. తనుజారెడ్డి చెప్పండి. సమాచారం, విశ్వసనీయ సమాచారం రేపెల్లుండిలో ఇది పత్రికాముఖంగా చెప్తుందా, పూర్తిగా అవాస్తవం, గాలి కబురు.
ఈరోజు సాయంత్రం చేస్తాం
ఎవరు తెలుగుదేశంలో పోయి చేరటంలో, ఎవరన్నా చేరే వాళ్ళు ఉంటే ఆల్రెడీ తెలుగుదేశం ఉన్న వాళ్ళు వాళ్ళకి మళ్ళీ ఏదైనా కండువాలు వేసి చేర్చుకోవాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు కూడా తెలుగుదేశంలో చేరటం లేదు. ఒక ఆయనే ప్యాకేజీగా చూపించేసి ఆ ప్యాకేజ్ ఆయన తీసుకుంటున్నాడే కానీ నాయకులుగా ఎవరు పోవటం లేదు, ఎవరు చేరటం లేదు.
సార్. సార్ కొంతమంది కౌన్సిలర్లు ఈరోజు చేరుతున్నట్టు సమాచారం సార్.
చెప్పండి ఎవరు?
వైసీపీ నుండి కొంతమంది కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారు.
అదే అదే సమాచారం కదా,
ఆయన చెప్పింది ఎంపీపీ సార్, మేము చెప్పింది కౌన్సిలర్లు సార్.
చెప్పండి ఎవరు
అదే సార్ సమాచారం వచ్చిందని చెప్తున్నాను సార్. ఎవరైనా సాయంత్రం తెలుస్తుంది.
రిలీజ్ చేయరు,
విశ్వసనీయ బొగట్ట సార్, విశ్వసనీయ బొగట్ట సార్ అది
రిలీజ్ చేయరు కదా సార్, ముందుగా చేయరు కదా, ఎవరు చేరేటప్పుడు రిలీజ్ చేయరు కదా.
విశ్వసనీయ
బొగట్ట అది అది కాదు, ఇదైనా కాదులే జనరల్గా.
బోగట్టం కాదు నాది, మామూలు సమాచారం. బోగట్టు కాదు, బోగట్టం ఎందుకంటావు? విశ్వసనీయ సమాచారం అది కాదు, సమాచారం కన్ఫామ్గా ఉంది.
బొగట్ట అంటే సమాచారం ఒకటే తెలుసు తెలుసు, అది మనం చూసాంలే.
అది ఇద్దరు చేరుతున్నట్టు సమాచారం. మీరు చెప్పలే, సారే చెప్తారు. ఇప్పుడు
విశ్వసనీయ బొగట్ట
ఖచ్చితంగా చేరుతున్నట్టు సమాచారం.
మొన్న పోయారు కదా వాళ్ళిద్దరు కూడా మనకు తెలిసిందే కదా అది.
ఈరోజు సాయంత్రం ఆనం సమక్షంలో, మొన్న కాదు నా ఈరోజు సాయంత్రం ఆనం సమక్షంలో చేరుతున్నట్టు సమాచారం. అది సార్ చెప్తారు.
అది మొన్న పోయారు, కలిశారు, మనం పేపర్లు వేసాం, ఫోటోలు వేసాం, అన్నీ చూసాం కదా.
సార్ ఐదు ఏడు వార్డు
అదే మనమే చెప్పచ్చు, పలానా అని చెప్తే అయిపోద్ది కదా.
సరే కాదే,
మనం చెప్పకూడదు కదా, వాళ్ళకి తెలుసు కదా.
లేదు
నీకు నీకు తెలిస్తే నువ్వు చెప్పు. ఆయన అయితే చెప్పను అంటున్నాడు.
వాళ్ళు వేసారు కాబట్టి నేను చెప్తున్నాను.
అట్ట కాదు, కరెక్ట్ కాదు. ఆయన ఇప్పుడు అధ్యక్ష అన్నట్టు ఇక్కడ ఉన్నాం, మీరు మీరు కొట్టుకోవద్దు, మీరు కూడా నాకు కావాల్సిన వాళ్ళే, మీరు కూడా కొట్టుకోకూడదు.
మేమే కొడుకోలేదు సార్, విశ్వసనీయ బొగట్ట కానీ మేమే మాకు తెలుసు సార్, కానీ మేము అట్ట అంటున్నాము.
విశ్వసనీయ సమాచారం, ఖచ్చితంగా సమాచారం సార్ ఇది.
చెప్పే పేర్లు ఏముంది?
ఇదో వెంకటేశ్వర నన్ను అడుగుతున్నారు కదా.
పేర్లు చెప్పకూడదని చెప్తున్నాను. మన పేర్లు చెప్పింది నేను చెప్పేది పేర్లు సార్ని అడుగుతున్నాము.
అంటే వాళ్ళు మాకు చెప్పిపోతుంటే పేర్లు చెప్తావునా, చెప్పిపోనప్పుడు పేర్లు ఎక్కడ చెప్తాము?
ఏమో ఏ
సమ్ ఖచ్చితంగా సమాచారం అంతవరకే.
మాకేమైనా చెప్పిపోతున్నారు వాళ్ళ లేదు కదా.
అందువల్ల నేను పొగట్టాను.
కాదాగా ప్రెస్ మీట్ అన్నారు, ఇద్దరు రాజీనామా అన్నారు, పార్టీకి రిజైన్ చేశామన్నారు, నాతో పాటు పదవులు అన్నారు. పదవులు లేవురా నాయన, ఈ ఐదు నెలల క్రితమే టర్మ్ అయిపోయింది అన్నాను. అంటే ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటుందో చూడండి. సొంతంగా వారికి వారే చెప్పినా మీరెవరు ఖండించలా. మీరు అయిపోయింది కదా ఐదు నెలల క్రితం, మీ పదవులు లేవు కదా, కొత్తగా ఇప్పుడు రిజైన్ చేసేది ఏంటనేది మీకు తెలుసున్నా కూడా ఖండించలా. ఇప్పుడు ఎవరో కౌన్సిలర్స్ అక్కడ పోతున్నారు అనేది ఒక అభియోగం వేశారు ఒక విలేకరి మిత్రుడు. పేర్లు చెప్పటంలా అంటే వాళ్ళు బయటికి రాలా. బయటకు రానప్పుడు నా సమాచారం ప్రకారం మాకు ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు మంది కౌన్సిలర్సు జగన్మోహన్ రెడ్డి తరఫునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నారు. నేను ఇదివరకు చెప్పేవాడిని, ఇరవై ఆరో కౌన్సిలర్ ఒక ఆయన ఉండేవాడు అని గుర్తుందా? ఎవరు చెప్పరు.
అదే
ఎక్సెప్షన్ మెంబర్.
ఇరవై ఆరో కౌన్సిలర్ క్రమం తప్పకుండా ప్రతి మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నాడు.
ఆనంద్ సార్.
ఆయన ఒక్కడే తెలుగుదేశం పోయింది, ఆ కౌన్సిలర్ ఒక్కడే, ఇరవై ఆరో కౌన్సిలర్. ఇరవై ఐదు కౌన్సిలర్స్ ఎవరు కూడా వెళ్ళటం లేదు నా సమాచారం ప్రకారం. అందరూ సంతోషంగా ఉండారు. ఎందుకంటే రేపు రాబోయేది ఇంకా మంచి రోజు. సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ అన్నారు, వస్తుంది కొత్తగా సెంట్రల్ లైటింగ్. ఇదివరకే చెప్పాం, నూట మూడు కోట్లతో వాటర్ ఇబ్బంది అని చెప్తున్నారు, మా దృష్టికి వచ్చింది ఈ ఒక్క సంవత్సరంలోనే నూట మూడు కోట్లతో మున్సిపాలిటీ వచ్చినప్పుడు కాదు, మున్సిపాలిటీకి ఉన్న సారీ మున్సిపాలిటీ కన్నా ముందర పంచాయతీలో ఉన్నప్పుడే పైప్ లైన్లు ఉన్నాయి, ఆ పైప్ లైన్లే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. పది సంవత్సరాలు తెలుగుదేశం ఉంది, నాలుగు సంవత్సరాలు మా ఆయన వెలగబెట్టాడు. ఏమైంది? ఏమన్నా దాని తరఫున ఎఫర్ట్ పెట్టారా?
ఉండింది, అందుబాటులో ఉన్నది, ఎందుకు చేయలేదు? మనసు ఉండాలి. నూట మూడు కోట్లతో మొత్తం టౌన్ మొత్తం ఉన్న పైప్ లైన్ అన్నీ మార్చి కొత్త పైప్ లైన్ వేస్తున్నాం. జనాభా పెరిగింది కాబట్టి కొత్త ట్యాంకులు కూడా కడుతున్నాం, ఓవర్ ట్యాంకులు. అవసరమైన మోటార్లు ఫిక్స్ చేస్తున్నారు కొత్తవి. అభివృద్ధి అంటే ఇది. అందుకని అందరూ సంతోషంగా ఉండరు. ఇరవై లక్షలు సచివాలయానికి, యాభై లక్షలు చేశాం. పద్నాలుగు సచివాలయాలు ఉన్నాయి టౌన్లో, ఏడు కోట్లు, లక్ష రెండు లక్షలకి టెంకాయలు కొట్ల. ఏడు కోట్ల అభివృద్ధి పనులు, ఐదు కోట్ల పైన జ పూర్తయిన పనులకి అప్పుడు పోయి మేము శిలాఫలకాలు ఓపెన్ చేస్తాం. కౌన్సిలర్స్ అందరం కలిసి, నేను కాదే, మా ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్, ఆయనలాగా నేను ఇరవై కౌన్సిలర్. అది అభివృద్ధి. అందరూ సంతోషంగా ఉండరు, ఉంటాయి. నా వార్డులో రోడ్డు కావాలా, నా వార్డులో ఇంకో పని కావాలా, నా వార్డులో ఎక్స్ట్రా నిధులు కేటాయించాలని ఆ ఆ పోటీతత్వం ఉండాలి. ఎందుకంటే కౌన్సిలరు జ అక్కడ వార్డు జనాలకి జవాబుదారి. ఎంత ఎక్కువ వార్డులో పనిచేస్తే అంత మంచి పేరు. ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఎక్కువ పని చేయాలని ఉంటుంది పోటీతత్వం. కానీ ఒక దగ్గర తగ్గితే ఒక దగ్గర ఒక దగ్గర ఎక్కువ చేయాలంటే ఒక దగ్గర తగ్గుతుంది. కానీ నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వాడిగా చెప్తుండా, రేపు ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, ఇక్కడ ఎమ్మెల్యేగా నేనుంటా. వెంకటగిరి వెంకటగిరి పట్టణానికి అవసరమైన నిధులు ఎవరికి ఇబ్బంది లేకుండా ఎన్ని పనులు చేయగలిగితే అన్ని పనులు, అన్ని నిధులు తీసుకొని వచ్చి మన వెంకటగిరి పట్టణాన్ని సర్వాంగ సుందరంగా కంప్లీట్గా రూపురేఖలే మార్చే విధంగా, ఎట్లయితే నాడు నేడు స్కూళ్ళు మీరు చూశారో ఆ విధంగా వెంకటగిరి రూపురేఖలే మార్చుతాము మా ఇరవై ఐదు మంది కౌన్సిలర్ సహాయంతో, సహకారంతో.
Sir last last.